సైబర్ నేరగాళ్ల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు చేర్యాల ఎస్ఐ వేముల నవీన్. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని పోలీస్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఆఫర్ల పేరుతో వచ్చే ఫోన్ కాల్స్ ను నమ్మవద్దని సూచించారు. అదేవిధంగా యువత మత్తు పదార్థాలకు బానిస కాకుండా వారి వ్యవహార శైలిని గమనిస్తుండాలన్నారు. ఎవరైనా అపరిచిత వ్యక్తులు కనిపిస్తే పోలీసులకు సమాచారం అందించాలన్నారు.
చేర్యాల పట్టణ ప్రజలందరికీ నమస్కారం. నేను చేర్యాల ఎస్ఐ నవీన్ మాట్లాడుతున్నాను. రేపు రాబోయే ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవ అందరికీ శుభాకాంక్షలు. అందరూ స్వాతంత్ర దినోత్సవం అందరూ ప్రశాంతంగా జరుపుకోవాలి. అలాగే ఇప్పుడు మనకు ఈ చేర్యాల పట్టణంలో మనకు ఈ సైబర్ నేరాలు కావచ్చు, లేకపోతే ఈ దొంగతనాలు కావచ్చు, ఇవన్నీ బాగా అవుతున్నాయి. కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోండి, అపరిచిత వ్యక్తులను ఎప్పుడూ నమ్మకూడదు. మనకి ఎవరైనా అపరిచితంగా ఎవరైనా మనకు కనిపిస్తే వారి గురించి మాకు పోలీస్ వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మీకు ఎలాంటి సమస్య ఉన్నా మా పోలీస్ స్టేషన్కి వచ్చి మాకు ఫిర్యాదు చేస్తే మేము దాని మీద చర్య తీసుకుంటాము. మీరు మాకు సహకరిస్తేనే మేము మీకు న్యాయం అనేది చేయగలుగుతాం. కాబట్టి ప్రజలందరూ పోలీస్ వారికి సహకరించాలి. ఎలాంటి సమాచారం ఉన్నా మా పోలీస్ వారికి తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. అదేవిధంగా మనకు ఇప్పుడు ముఖ్యంగా మన యువత అనేది ఈ గంజాయి వీటికి బాగా ఎక్కువగా బానిసలు అవుతున్నారు. ఎక్కడనో మనకు హైదరాబాద్ నుంచి సిద్దిపేటకు, సిద్దిపేట నుంచి మన చేర్యాలకు ఈ విధంగా మనకు ఈ గంజాయి అనేది ఎక్కువ తరలిరావడం జరుగుతుంది. మన గ్రామాల్లో కూడా ఎవరైనా పిల్లలు ఈ విధంగా ఈ చెడు అలవాట్లకు బానిసలు అవుతే మాకు సమాచారం ఇవ్వాలి. అదేవిధంగా ఎవరైనా అపరిచిత వ్యక్తులు మనకు ఇవి విక్రయించడానికి కావచ్చు, ఏమన్నా మాకు ఇన్ఫర్మేషన్ వస్తే మా పోలీస్ వారికి తీసుకొని రావాలి. అలాగే ఇప్పుడు మనకు ఈ సైబర్ క్రైమ్ అనేది ఈ మధ్యలో ఎక్కువ జరుగుతుంది. మనకు మన బ్యాంక్ డీటెయిల్స్ అడగడం కావచ్చు, లేకపోతే మన మొబైల్కి ఓటీపీలు పంపి చెప్పమనడం కావచ్చు, ఈ విధంగా మనకు అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు ఖాళీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా మన అకౌంట్లోకి వెళ్ళి 5,000 కావచ్చు, 10,000 కావచ్చు, 10 లక్షలు కావచ్చు, ఎప్పుడు ఎంత అమౌంట్ మన అకౌంట్లోకి వెళ్ళి కట్ అయినా కానీ మీరు ఇమీడియట్గా 1930 అనే నెంబర్కి కాల్ చేయాలి. ఇది మీరు ఎంత తక్కువ టైంలో చేస్తే మీరు లాస్ అయిన అమౌంట్ అంత తొందరగా మేము మీకు అప్పగించడం జరుగుతుంది. కాబట్టి ఒకటే, మీరు సైబర్ క్రైమ్ ఎప్పుడైనా జరిగింది అని అంటే మీ అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు పోయినాయి అంటే 1930 అనేది గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా పిల్లలకు కూడా ఎక్కువ ఫోన్లు ఇవన్నీ ఎక్కువ అలవాటు చేయకూడదు. ఈ ఫోన్ల వల్ల ఏంటంటే ఎక్కువ దానివల్ల డిసడ్వాంటేజెస్ ఎక్కువ ఉన్నాయి అడ్వాంటేజెస్ కన్నా. ఆ విధంగా జరుగుతుంది. కాబట్టి మన పిల్లలు ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారు, వాళ్ళ మూమెంట్ ఎలా ఉంది, వాళ్ళు ఏ టైంకి వస్తున్నారు ఇంటికి, ఏ టైంకి వెళ్తున్నారు అనేది వాళ్ళ మీద కూడా మనం ఒక నిఘా అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే వాళ్ళు మనం చిన్నగా ఉన్న దశలనే దాన్ని మనం తగ్గించుకోవాలి. కాబట్టి పిల్లల మీద మనం అప్పగించి మా పోలీస్ వారికి సహకరించి మీకు ఎలాంటి న్యాయం కావాలన్నా మా పోలీస్ వారి దగ్గరికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.